హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మాత్రము బుధవారం vlog అండి. మార్నింగ్ లేసేసరికి సెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా నేనైతే బ్రష్ చేసేసి తలస్నానం కూడా చేసేసాను. పీరియడ్స్ అయిపోయినాయి. సో ఇంకా తలస్నానం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. సో ఈరోజు ఈ వ్లాగ్లో జస్ట్ నా రొటీన్ ఎలా ఉంది అన్నది చూస్తారు. మేబీ మరీ పెద్ద వ్లాగ్ పెడతానో లేదో కూడా తెలీదు. ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతవరకు షూట్ చేస్తాను. ఈరోజు నాకు చాలా పని ఉందండి. అంటే ఇంట్లో వంట పని చేయాలి, ఇంటి పని పూర్తి చేసుకోవాలి. తర్వాత ఇంకా నాకు కొన్ని షార్ట్ వీడియోస్ షూటింగ్ ఉన్నాయి. అంటే కొలాబరేషన్స్ ఏమి కాదు, నా పర్సనల్గా నేను కొన్ని వీడియోస్ అయితే షూట్ చేయాలి అని అనుకుంటున్నాను. అందులో మెయిన్ వచ్చేసి ట్రిప్ వెళ్దాము అనేసి చాలా షాపింగ్ అయితే చేసుకున్నాం కదండి. అంటే పిల్లల బట్టలు ఏంటి, నావేంటి, ఇంకా నేను థర్మల్ వేర్ అవన్నీ తీసుకున్నాను. వాటి రిలేటెడ్ కొన్ని షార్ట్లు అయితే షూట్ చేద్దామని అనుకుంటున్నాను. ట్రిప్కి వెళ్తున్నారా లేదా వెళ్తున్నారా లేదా అనేసి ఇన్స్టాగ్రామ్లో ఏంటి, యూట్యూబ్ కామెంట్స్లో ఏంటి చాలామంది అడుగుతున్నారండి. నాకైతే తెలియట్లేదు ట్రిప్కి వెళ్తున్నామా లేదా అన్నది తెలీదు. అంటే మా వారు చూద్దాము, కంగారు ఎందుకు, మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాక బాధపడతామేమో, ఎయిటీన్త్ వరకు టైం ఉంది కదా, వెయిట్ చేద్దాము వెయిట్ చేద్దాము అనేసి అంటున్నారు. అండ్ ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ కనుక్కున్నారు మా హస్బెండ్. అక్కడ చాలా ప్రశాంతంగా ఉందంట, ఎలాంటి గొడవ లేదంట. సో ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళని అది కనుక్కున్నారండి. సో వాళ్ళు కాస్ట్ చెప్పారు. ఇంకా ఒక నాలుగు ఐదు ట్రావెల్ ఏజెన్సీస్ని కనుక్కున్నారు. బాగానే ఉందా, ఇప్పుడు రావచ్చా లేదా అని కనుక్కున్నారు. బాగానే ఉంది అని అంటున్నారంట. సో ఇంకా ఉన్నాయి కదా డేస్, కమింగ్ వ్లాగ్స్లో నేను వెళ్తున్నానా లేదా, ట్రిప్ వెళ్తే ఎలా జరిగింది, సేఫా కాదా అన్నీ మీతో అయితే నేను షేర్ చేసుకుంటానండి. కానీ ట్రిప్ కోసం తీసుకున్న బట్టలు ఇప్పుడైతే ఒకసారి నాకు ట్రై చేసి అవి కొన్ని షార్ట్స్ అయితే షూట్ చేయాలని ఉంది. అలాగే లాంగ్ వీడియోస్ కూడా షూట్ చేద్దామని అనుకుంటున్నాను. అదొకటి. తర్వాత ఫేస్బుక్ శాలరీ ఎంత వచ్చింది ఏంటి అని చెప్తాను కదా, దానికోసం ఒక మంచి మోటివేషనల్ కింద ఏం మాట్లాడాలి ఏంటి అని కొన్ని పాయింట్స్ అయితే రాసుకున్నానండి. అదొక వీడియో అయితే షూట్ చేయాలి. అండ్ ఈరోజు నా డైలీ రొటీన్ కూడా షూట్ చేసుకోవాలి. ఇలా నాకు ఈరోజు ఫుల్ షూటింగ్స్తో పని ఉందన్నమాట. సో త్వరగా నేను ఆ పని అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఇప్పుడు టైం అయితే మాత్రము ఎంత అవ్వలేదు, ఎయిట్ థర్టీ అలా అవుతుంది. సో నేను బ్రష్ అవి చేసేసుకుని తలస్నానం చేసేసాను. ఇంకా త్వరగా టిఫిన్ పని అయితే పూర్తి చేస్తానండి. మావయ్య గారు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా టిఫిన్ తినేస్తారు. కోసం అయితే నేను మినపట్టు అయితే వేసేసానండి.
మావయ్య గారు కాబట్టి.
ఇప్పుడు మా కోసం అయితే టిఫిన్ అత్తయ్య గారు ఎర్రనొక ఉప్మా అయితే చేస్తానన్నారు. సో త్వరగా టిఫిన్ అయితే చేసేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను ఇంట్లో పనులు. ఇడ్లీ పిండి ఎక్కువ లేదండి, ఒక మినపట్టు మాత్రమే వచ్చింది. అది అత్తయ్య గారు మావయ్య గారు తింటారు అనేసి వాళ్ళకైతే వేసి ఇచ్చి వచ్చేసాను. ఇంకా అత్తయ్య గారు అయితే నేను మినపట్టు తిన్ను, నేను ఉప్మా తింటాను అన్నారు. సరే అయితే అత్తయ్య గారు ఉప్మా మీరే చేసేయండి, ఎర్రనొక ఉప్మా నాకు అంత బాగా రావట్లేదు అంటే ఇంకా అత్తయ్య గారు ఉప్మా చేశారు. ఇంకా నేను అయితే టిఫిన్ తినేసి తర్వాత అయితే క్విక్గా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఈ వంట పనిని త్వరగా పూర్తి చేసేసి నేను షూట్ చేయాలి అనుకున్న రెండు వ్లాగుల్ని త్వరగా అయితే షూట్ చేసేయాలి అని అనుకుంటున్నానండి.
అందుకే నేను మార్నింగే కందిపప్పు అయితే నానబెట్టాను. నర్సాపురం నుంచి తెచ్చుకున్న తోటకూర అయితే కొంచెం ఉండిపోయిందండి. ఆ తోటకూర నీట్గా క్లీన్ చేసేసాను. దీంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా పెట్టేసి కుక్కర్ అయితే మూసేసానండి. ఇంకా దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా రేపటికి మళ్ళీ ఇడ్లీ పిండి అయితే లేదు, ఖచ్చితంగా మావయ్య గారు ఇడ్లీనే తింటారు. సో అందుకనేసి రెండు గ్లాసుల మినపప్పు అయితే నీట్గా కడిగేసి నానబెట్టేసుకున్నానండి. ఇంకా నేను రైస్ కూడా కడిగి పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో అన్నం తెపాల కోసం అయితే చూసుకుంటున్నాను అనమాట. ఆ స్టీల్ తెపాలో తెపాలలో రాత్రి వండిన అన్నం కొంచెం అయితే ఉండిపోయిందండి. ఇంక అందుకనేసి చిన్న తెపాలైతే తీసుకున్నాను. మాకు మూడు గ్లాసులు బియ్యం అయితే సరిపోతుంది. మూడు గ్లాసులు బియ్యము వండుతుంటే మా అందరికీ సరిపోతుంది అనమాట. ఇంకా నైట్ టైము రెండున్నర అయితే వండితే సరిపోతుందండి, ఎందుకంటే మిగిలిపోతుంది. నైట్ టైం మావయ్య గారు జస్ట్ ఒక చిన్న ముద్ద పెరుగులోకి తింటున్నారు, రైస్ అయితే ఎక్కువ తింటలేదు. అత్తయ్య గారు కూడా తక్కువ తింటున్నారు. మేమైతే మాత్రం యాజ్ యూజువల్ ఎప్పుడు ఎంత తింటామో అంతే అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంకా నేను ఒక మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇంకా నైట్ మిగిలిపోయిన అన్నం కూడా ఉంది. ఇంకా బియ్యం అయితే టూ టైమ్స్ వాటర్తో అయితే నీట్గా వాష్ చేసేసి అప్పుడు మళ్ళీ డ్రింకింగ్ వాటర్ వేసి అయితే స్టవ్ మీద పెడతానండి. ఇంకా షాను మనుకి పాపము స్కూల్ సెలవులే కదా, తనిష్క వాళ్ళేమో ఇల్లు మారిపోయారు, ఆడుకోవడానికి ఎవరూ లేరండి. అన్వి వాళ్ళు ఊరెళ్ళినట్టున్నారు. అలాగే సంజు అని ఇంకొక అబ్బాయి ఉంటాడు, తను కూడా లేడు, ఊరెళ్ళినట్టున్నాడు. ఇంకా వీళ్ళకి ఆడుకోవడానికి ఎవరు లేక ఊసిపోక నా వెనకాలే తోకల్లాగా తిరిగేస్తున్నారండి. పిల్లలు ఇలా ఇంట్లో ఉండడము, నేను రోజు చేయాలి అనుకున్న పనులన్నీ టైంకి అయితే పూర్తి చేయలేకపోతున్నాను. ఇంకా మాకు ఏమో ట్రిప్కి వెళ్ళడానికి డేస్ అయితే దగ్గర పడుతున్నాయా, నేను ఇంకా అసలు ఏం పెట్టుకోవాలి, ఏం తీసుకెళ్ళాలి, ఇవేమీ లిస్ట్ రాసుకోలేదు, ఏమి సర్దుకోవడం ఇవేమి చేయలేదు. మా ఆయనేమో అన్ని పనులు లేటుగా చేస్తున్నామని కోప్పడుతున్నారండి. అసలు నాకు రోజుకి ఒక ఏడెనిమిది సార్లు గిన్నెలు తోమడమే సరిపోతుంది. వంట చేసుకోవడము, పొద్దున్న లంచ్, ఆఫ్టర్నూన్ డిన్నరు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు ఇలా ఇదే సరిపోతుంది. మళ్ళీ కొంచెం టైం దొరుకుతుంటే ఆ కొంచెం టైంని ఎడిటింగ్కి వాడుకోవడము ఇలా సరిపోతుందా. మా ఆయనేమో నువ్వు ఇంకా బ్యాగులు సర్దలేదు, నాకు కోపంగా ఉంటుంది అనేసి అంటున్నారన్నమాట. ఇంకా తను ఏం అర్థం చేసుకోవట్లేదులే అనేసి ఇంక నేను ఊరుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. సరే అన్నం కూర స్టవ్ మీద పెట్టేసిన తర్వాత అవి అవుతూ ఉంటాయి, అవి అయ్యే గ్యాప్ని బట్టలు ఆరేద్దాము అనేసి ఆరేయలేదనమాట. ఇక నేను బట్టలు ఆరేస్తున్నానే కానీ బయట అయితే మాత్రము క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయిందండి. ఎండగా ఉండేది సడన్గా మబ్బు వేసేసింది అనమాట, వాన వచ్చేసేటట్టు మబ్బు వేసేసింది. కానీ ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉతికేసుకుని మడతలు పెట్టేసుకుని ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి. ఇదే ఈ లాస్ట్ అనమాట బట్టలు ఉతకడము. మళ్ళీ కుదిరితే నైట్ ఒకసారి ఉతికేద్దాము బెడ్షీట్లు అవన్నీ తీసేసి అనుకుంటున్నాను. కానీ ఈ లోపల వర్షం వచ్చేసి ఈ బట్టలే సరిగ్గా ఆరలేదండి. ఇంకా మొత్తం అన్ని బట్టలు నావి పిల్లలవి ఉంటే అవి ఒకసారి వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా వీటన్నిటిని తీగల మీద అయితే ఆరేసేసుకుంటున్నాను.
నేను మీకు ఇందాకడ కూర్చుని మాట్లాడినప్పుడు చెప్పాను కదండి, ఫేస్బుక్ శాలరీ ఎంత వచ్చింది ఏంటి అన్నది కూర్చుని మాట్లాడుతూ ఒక వీడియో అయితే షూట్ చేస్తాను అని చెప్పాను కదా. నాకు ఇంకా టైం అయితే సరిపోవట్లేదండి. సో నేను అది ఎంత వచ్చింది ఏంటి అని చెప్పడానికి కూర్చుని మాట్లాడే అంత టైం కూడా నాకు లేదు. సో ఇక్కడ నేను పనులు చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో నేను ఫేస్బుక్ శాలరీ ఎంత వచ్చింది అన్నది ఇక్కడైతే చెప్తానండి. నాకు ఫేస్బుక్ శాలరీ ఇది సెకండ్ టైం వచ్చింది. అంటే నేను ఫేస్బుక్ని జూన్ మంత్లో స్టార్ట్ చేశాను కదండి. జూన్ నుంచి స్టార్ట్ చేస్తే నాకు మొన్న రీసెంట్గా ఫస్ట్ శాలరీ వచ్చిందని ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను, మీరు అంతా చూశారు కదా అది. సో నాకు ఫేస్బుక్ ఫస్ట్ శాలరీ ఎంత వచ్చింది, యాభై వేల చేంజ్ అయితే వచ్చింది. యాభై వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు ఎంతో వచ్చిందండి ఫస్ట్ శాలరీ. అయితే అది వచ్చి అప్పుడే త్రీ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా అంటే ఒక టూ వీక్స్ బ్యాక్ నాకు మళ్ళీ సెకండ్ శాలరీ అయితే పడ్డదనమాట. ఈ సెకండ్ శాలరీ రావడానికి నాకు టూ మంత్స్ అయితే టైం పట్టిందండి. అంటే మనకి ఫేస్బుక్ అయినా యూట్యూబ్ అయినా మనకి శాలరీ హండ్రెడ్ డాలర్స్ అయితేనే అకౌంట్లో వేస్తారనమాట. హండ్రెడ్ డాలర్స్ అంటే మనకి ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు వస్తుందండి. డాలర్ వాల్యూ పెరిగితే కనుక ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వస్తుందనమాట. అయితే నాకు టూ మంత్స్కి ఒకసారి ఫేస్బుక్ శాలరీ అయితే వస్తుందండి. టూ మంత్స్కి ఒకసారి నాకు శాలరీ ఎంత వస్తుంది అంటే అంటే పర్ మంత్ నాకు సిక్స్టీ డాలర్స్ వస్తున్నాయి అనమాట. టూ మంత్స్కి వన్ ట్వంటీ కానీ వన్ థర్టీ డాలర్స్ కానీ అవుతుందండి. సో ఈ మంత్ నాకు ట్యాక్సెస్ అలాగే బ్యాంక్ సర్వీస్ ట్యాక్సెస్ ఇవన్నీ పోగా నాకు చేతికొచ్చిన శాలరీ ఎంతంటే eleven thousand eight hundred rupees అయితే వచ్చిందండి. సో ఫేస్బుక్ సెకండ్ శాలరీ నాకు eleven thousand eight hundred rupees అయితే వచ్చిందనమాట. సో నేను దీని గురించి చాలా విడమర్చి డీటెయిల్గా అయితే మీకు చెప్పాలి అనుకున్నానండి. బట్ నాకు ఇంకంత టైం లేదు, మిమ్మల్ని చాలా రోజు నుంచి వెయిట్ చేపిస్తున్నాను, అది కరెక్ట్ కాదు అని అనిపించింది. అందుకనేసి ఈ వీడియోలో చెప్పేశానండి. నాకు ఫేస్బుక్ నుంచి ఈ మంత్ అంటే టూ మంత్స్కి కలిపి లెవెన్ థౌజండ్ అలా వచ్చిందండి. అంటే నాకు యావరేజ్గా ఒక నెలకి చూసుకుంటే సిక్స్టీ డాలర్స్ వస్తుందనమాట. ఇప్పుడు డాలర్ వాల్యూ మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్, ఒక్కోసారి ఎయిటీ సిక్స్ అలా ఉంటుందండి. సో మనకి ఆ లెక్కను చూసుకుంటే సిక్స్టీ డాలర్స్ వేసుకున్నాం అనుకోండి, సిక్స్టీ ఇంటూ ఎయిటీ ఫైవ్ చూస్తే five thousand one hundred rupees అయితే వస్తుందనమాట. అలా నాకు ఒక ఒక నెల సిక్స్టీ ఎయిట్, ఒక నెల సెవెంటీ అలా కలుపుకున్న నాకు లెవెన్ థౌజండ్ ప్లస్ చేంజ్ అయితే వచ్చిందనమాట. దీంట్లో కూడా మళ్ళీ మనకి ఒక డాలరు పైన కొంచెం ఎక్కువ వన్ పాయింట్ ఫైవ్ డాలర్ అలాగా అమెరికన్ ట్యాక్స్ లాగా కట్ చేసేస్తారండి. ఇంకా బ్యాంకులోకి వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాంకు ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటుంది కదా, డాలర్ని మన దాంట్లోకి మార్చినందుకు, తర్వాత ఏమో వాళ్ళు కమిషన్ తీసుకుంటారన్నమాట. అంటే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని అలాగా ఒకదానికి ఒక టూ హండ్రెడ్ రూపీస్, ఒకదానికి ఒక ఫిఫ్టీ రూపీస్ అలాగా తీసుకుంటారు. అలా అన్నీ పోను నాకు లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలాగా చేంజ్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేను శాలరీ గురించి అయితే చెప్పేశానండి. బడ్జెట్ భవానీకి సంబంధించి కొంచెం మాట్లాడుతూ ఈ శాలరీని చెప్దాము అనేసి అనుకున్నాను. బట్ నాకు ఇంకా అంత టైం అయితే లేదు దాని గురించి మాట్లాడడానికి. ఎందుకు అంటే ఇంట్లో నాకు చాలా ఎక్కువ పని అయితే ఉంటుందండి. ఇంకా పనులు చేసుకుంటూ, మళ్ళీ ఎడిటింగ్లు చేసుకుంటూ, మళ్ళీ ట్రిప్కి సంబంధించిన లగేజ్ని సర్దుకుంటూ, మళ్ళీ ఆ బట్టలు నేను ట్రై చేసుకుంటూ వాటిని షార్ట్లు వేయడము, ఇలా నాకు చాలా హెక్టిక్ అయిపోతుందండి. ఇంకా ఒక టెన్ డేస్ ఇలాగ బిజీ బిజీగా ఉంటాను. తర్వాత మళ్ళీ పిల్లలకి స్కూల్స్ నార్మల్ డేస్ స్టార్ట్ అయితే నేను కూడా ఫ్రీ అయిపోతాను. బట్ నేను చాలా చాలా ఎగ్జైట్గా ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి. ఒక డ్రీమ్ అయితే నెరవేరుతుంది. అండ్ నేను ఎప్పుడూ ఇలాంటి ప్లేసెస్కి తిరగలేదు. ఇవన్నీ ఇప్పుడు నా లైఫ్లో నెరవేరుతున్నాయి కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ మా డ్రీమ్స్ని మేము నెరవేర్చుకోవడమే కాదు, మా అత్తయ్య మామయ్యని కూడా తీసుకుని వెళ్తున్నాము. నాకు అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు ఇంకా చిన్న వాళ్ళు వాళ్ళ ఏజ్లో వాళ్ళు ఎప్పుడు ఏమీ చూడలేదు కదా, ఇప్పుడు మేము తిప్పి చూపించగలుగుతున్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే ఉంది. సో మంచి హ్యాపీగా ఉన్నానండి, చాలా హ్యాపీ మూడ్లో ఉన్నాను. ఈ హ్యాపీనెస్ నేను ఆ ట్రిప్ అంతా ఉండాలి, ఆ ట్రిప్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంతే హ్యాపీనెస్తో తిరిగి రావాలని అనుకుంటున్నాను. I hope అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నానండి. చాలామందిని మా వారైతే ఎంక్వైరీ చేశారు. అలాగే నిన్న మొన్న పెట్టిన వ్లాగ్స్లో సిమ్లా చాలా బాగుంది వెళ్ళొచ్చు అనేసి చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు. హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా మేము ట్రావెల్ ఏజెన్సీ వీళ్ళందరికీ ఫోన్లు అవి చేసి కనుక్కుంటున్నాం అనమాట. అంటే మనకి వెహికల్ అవి వాళ్ళు ప్రొవైడ్ చేసేసారనుకోండి, అంటే వెహికల్కి మనకి వాళ్ళు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా అడుగుతున్నారనమాట. మనము నార్మల్ బస్సెస్ మీద వాటి మీద వెళ్ళామనుకోండి మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది కదా, మనం మారి మారి వెళ్ళాలి. ఇదే కనుక ఒకేసారి మనం ఒక ట్వంటీ థౌ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా వెహికల్ బుక్ చేసేసుకున్నామనుకో, మనకు అన్నీ వాళ్ళే తిప్పి టైం టు టైం చూపిస్తారు కదా అనేసి అనుకుంటున్నాము. అవే రేట్లు అవి బార్గెన్ చేస్తున్నారు. అక్కడ పరిస్థితి అయితే బాగానే ఉందని చెప్పారండి. ఇంకా కొంతమంది ఇలా కామెంట్ చేస్తున్నారు, అక్కడ పాకిస్తాన్కి ఇండియాకి వార్ జరుగుతుంటే నీకు ఇప్పుడు ట్రిప్పులు అవసరమా, ఏంటో నువ్వు నీ ఓవరాక్షన్ అని ఇలా అంటున్నారండి. మేము ఈ టికెట్స్ ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్నాయి కాదు, త్రీ మంత్స్ ఎగో బుక్ చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ ఇలాగే ట్రిప్కి వెళ్దాము అనేసి అరకుకు బుక్ చేసుకున్నామండి. అప్పుడు కూడా ఫైవ్ థౌజండ్ ఎంతో ఖర్చు పెట్టి బుక్ చేసుకున్నాము. అప్పుడేమో ఇంట్లో అందరికీ నలుగురుము చాలా సఫర్ అయిపోయాము, ఫుల్ ఫీవర్స్ వచ్చినాయి. అప్పుడు ఆ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడైతే మేము చాలా ఇన్వెస్ట్ చేసామండి. ఇప్పుడు ఈ ట్రిప్ క్యాన్సిల్ అయిపోతే మా మేము చాలా బల్క్లో నష్టపోతామన్నమాట. సో అందుకనేసే దేవుణ్ణి చాలా వేడుకుంటున్నాను, అక్కడంతా మంచిగా జరిగి చూసి రావాలి దేవుడా అనేసి కోరుకుంటున్నాను. ఇందులో ఓవర్ యాక్షన్లు అవి ఏమీ లేదండి. మేము త్రీ మంత్స్ క్రితమే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి చాలా అమౌంట్ కూడా ఖర్చు పెట్టేసాం కాబట్టి ఎల్లు వచ్చేస్తే బాగుంటుంది అనేసి అంతే. లంచ్ చేయడం అయిపోయిందండి. త్వరగా గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను.
ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నుంచి నాకు చాలా వీడియోస్ అయితే షూటింగ్ ఉన్నాయని చెప్పాను కదండి, అవైతే నేను షూట్ చేసుకున్నాను. ఆ డ్రెస్సెస్ అవి ట్రై చేసి షార్ట్లు అవి షూట్ చేశాను. ఇప్పుడు ఇంకొక షూటింగ్ను ఒక లాంగ్ వీడియోకి మాట్లాడాల్సింది ఉందన్నమాట. అంటే దేనికోసం అంటే ఫేస్బుక్ శాలరీ ఎంత వచ్చింది ఏంటని చెప్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకున్నానండి. ఇంకా షూటింగ్ ఒకటి ఆగిపోయింది. ఇంకొక చిన్నది కొలాబరేషన్ ఇప్పుడే జస్ట్ వచ్చినాయి అనమాట. మళ్ళీ ఊరు వెళ్తే ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడే షూట్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకోటి అందుకనేసి జస్ట్ ఇప్పుడే వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకుని వచ్చానండి. ఈ ఐబ్రోస్ ఈరోజు ఆవిడ ఐదే ఐదు నిమిషాల్లో టప్పా టప్పా లాగేసి చేసేసారు. ఒక్కొక్కసారి ఏమో అరగంట అలా టైం పడుతుందండి, స్లోగా చేస్తారు. ఈరోజు వేరే ఆవిడ ఉన్నారు, టక్ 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 ఐదు నిమిషాలు చేస్తారు. ఇంక ఎల్లు వచ్చేసాను. ఇప్పుడు కొన్ని సామాన్లు ఉన్నాయి క్లీన్ చేయాల్సినవి, వాటిని అయితే క్లీన్ చేసేసి పప్పు రుబ్బాలి. ఇంకా కూర వండే పని లేదు. ఆ వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. నిన్న వ్లాగ్ చిన్నదే పెట్టాను, మ్యాక్సిమం ఈరోజు కూడా చిన్న వ్లాగే వస్తుంది అనుకుంటున్నాను. అంటే కొంతమంది చిన్నగా పెట్టండి మరీ పెద్దగా పెడుతున్నారు అంటున్నారు, కొంతమంది ఏమో ఏంటక్క మరీ ఇంత చిన్న వ్లాగ్ పెట్టావని అడుగుతున్నారు. సో చూద్దాము ఎలాగ నచ్చుతుంది ఏంటనేసి. రెండు రోజుల నుంచి చిన్న వీడియోనే పెడుతున్నాను. అండ్ ఎక్కువ టైం నాకు ఇంట్లో పనులకే సరిపోతుందిలేండి. పనులేమో ఎక్కువ చూపించుకో, మేము మా ఇంట్లో చేసుకునే పనులే కదా భవాని అనేమో కొంతమంది అంటున్నారు. ఇంకేం చేయని చెప్పండి, అందరి మాటలు వింటాను కదా నేను. ఐబ్రోస్కి వెళ్ళాను కదండి, ఈ బొట్టు వెంట్రుకలు తీసినప్పుడు పోయింది, ఇప్పుడు పెట్టుకుంటాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయండి, ఆ గిన్నెలు అయితే త్వరగా క్లీన్ చేసేసి పప్పు రుబ్బేస్తాను.
ఒక డేలో మనకి చాలా పనులు అయితే ఉంటాయి కదండి. నాకు కూడా ఈరోజు ఏమేమి పనులు ఉన్నాయి, ఏది ఎలా చేయాలి అన్నది మార్నింగ్ నిద్ర లేవంగానే కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కళ్ళు మూసుకుని ఆలోచించుకుంటాను అనమాట. ఈరోజు నేను చేయాల్సిన పనులు ఇన్ని ఉన్నాయి, సో ఏ పని నుంచి ఎక్కడ మొదలు పెడదామా అనేసి స్టార్ట్ చేస్తానండి. అలా ప్లాన్డ్గా ఎక్కడ టైం వేస్ట్ కాకుండా ప్లాన్డ్గా చేసుకుంటాను. అలా చేసుకోగా కొంచెము ఎక్కువ ఖాళీ టైం దొరికితే బాగుండు అనేసి క్విక్గా చేసేసుకుని ఆ దొరికిన ఖాళీ టైంలోనే వీడియోస్ అవి షూటింగ్ కానీ ఎడిటింగ్ లాంటివి పెట్టుకుంటాను అనమాట. ఇంకా కాల్స్ అంటారా, పెద్దగా ఎవరితోనూ మాట్లాడను కాబట్టి కాల్స్ దగ్గర టైం వేస్ట్ కాదు. కానీ నాకు ఎక్కువ టైం ఎక్కడ వేస్ట్ అవుతుంది అంటే ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఇన్షాట్ యాప్లో మనకి యాడ్స్ వస్తూ ఉంటాయండి. ఆ యాడ్స్ వచ్చింది కదా అనేసి ఈ లోపల నేను ఏం చేస్తాను, ఇంకో ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాను అనమాట. అలా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు నాకు తెలియకుండా నా ఐదు నిమిషాలు అరగంట టైం వేస్ట్ అయిపోతుంది. నేను అనుకుంటున్నాను ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ అసలు ఎడిటింగ్ చేసే టైంలో ఓపెన్ చేయకూడదని. ఎందుకంటే నా ఎడిటింగ్ అరగంటలో కంప్లీట్ అయిపోయే ఎడిటింగు అవి చూస్తూ కూర్చుంటున్నప్పుడు రెండేసి గంటలు పట్టేస్తుంది అనమాట. నాకు తెలియకుండానే చాలా టైము అక్కడ వేస్ట్ చేసేస్తున్నానని నాకు అనిపిస్తుంది. సో అదొకటి నేను తగ్గించుకోవాలన్నమాట.
ఏది ఏమైనా ఎండ్ ఆఫ్ the డేకి నేను ఏవైతే పనులు చేయాలి అనుకున్నానో ఆ పనులన్నీ మ్యాక్సిమం పూర్తి చేసేస్తానండి. ఈరోజు కూడా నేను ఇంట్లో అన్ని పనులు త్వరగా టైంకి పూర్తి చేసేయాలి అనుకున్నాను. అలాగే టెన్ థర్టీ లెవెన్ థర్టీ ఆ టైం కల్లా ఇంట్లో వంట పని మిగతా పనులన్నీ పూర్తి చేసేసి షూటింగ్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. షూటింగ్లో నేను ఏమనుకున్నానంటే ఆ బట్టలు ట్రై చేయడం ఒకటి, బ్యా లగేజ్ ప్యాకింగ్ ఒకటి, తర్వాత యూట్యూబ్ శాలరీ చెప్తూ మనీ ఎర్నింగ్ గురించి బడ్జెట్ భవానీ సిరీస్ లాగా ఒక వీడియో అయితే చేద్దామని అనుకున్నాను. అన్నీ చేయగలిగాను తప్పించి ఒక్క వీడియో షూటింగ్ అయితే మా చేయలేకపోయాను అనమాట. ఇంకా అవన్నీ నేను ట్రిప్ నుంచి వచ్చాక చేస్తానండి. ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత మీకు చాలా బడ్జెట్ వీడియోలు పెడతాను. ఏప్రిల్ ఏప్రిల్ అంటున్నానంటే మే నెల బడ్జెట్ ఎంత అయ్యింది, ట్రిప్కి ఎంత అయ్యింది, ఇంకా అక్కడ ఏమన్నా షాపింగ్ చేస్తే దానికి ఎంత అయ్యింది, ఇంకా నేను అనుకున్న కొన్ని బడ్జెట్ భవానీ సిరీస్ వీడియోలు ఇవన్నీ అయితే చేస్తానండి. సో కమింగ్ వ్లాగ్స్ మీకు చాలా నచ్చుతాయి. మీరైతే అసలు వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షానుని మనుని మా హస్బెండ్ అయితే కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళిపోయారండి. ఇంకా నేను సిక్స్ థర్టీ కల్లా ఇడ్లీ పిండి మొత్తాన్ని రుబ్బేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల మా తమ్ముడు వచ్చాడనమాట. మొన్న అమ్మ స్నాక్స్ అయితే ఇచ్చింది కదండి, బొడియాలు స్నాక్స్ చిన్నమ్మకిమ్మని. తమ్ముడు వాటిని తీసుకెళ్ళడానికి ఇంటికైతే వచ్చాడు. తమ్ముడికైతే అవి ఇచ్చేసి పిండి అయితే ఇందాక రుబ్బేశాను కదండి, తమ్ముడు వచ్చాడని మధ్యలో చేయి కడుక్కున్నాను. దీన్ని అయితే కలపలేదు. సో క్విక్గా అయితే ఈ పిండిని కలిపేసుకుంటున్నాను అనమాట. సోమయ్య పిండి రుబ్బడం అయితే ఈ రోజు ఎర్లీగానే కంప్లీట్ అయిపోయిందండి. నాకు ఈ పిండి రుబ్బుతం కన్నా ఆ గ్రైండర్ కడగడమే పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఒకే చేత్తో దాన్ని మోస్తూ ఇంకో చేత్తో దాన్ని తోముతూ, ఒక చేత్తో దాన్ని మోస్తూ ఇంకో చేత్తో దాన్ని కడగాలి కదండి. నాకైతే అసలు చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది ఇది. ఇంకా మళ్ళీ బద్దకిస్తే ఇంకా అలా అలా లేట్ అయిపోతుంది. అసలేని సింక్లో ఏదైనా ఒక ఎత్తైన వస్తువు ఉండి అంటే తోమాల్సింది, దానిపైన చిన్న చిన్న వస్తువులు వేసామనుకోండి చాలా గిన్నెలు తోమాల్సి ఉన్నాయి బాబోయ్ అని అనిపిస్తుంది అనమాట. అందుకని ఎప్పుడైనా కూడా పెద్ద వస్తువులు ఏమైనా ఉన్నాయనుకోండి దాన్ని త్వరగా క్లీన్ చేసి పక్కన పెట్టేసామనుకోండి, తర్వాత చిన్న చిన్న వస్తువులు ఎన్నైనా సింక్లో పట్టేస్తాయి కదా, అప్పుడు ఎక్కువ గిన్నెలు ఉన్నట్టు అనిపించదు అనమాట నాకు. నేనైతే ఇదే అనుకుంటాను. ఇంకా నేను స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశానండి. ఈ లోపల షాను మను కరాటే నుంచి వచ్చేసారు. వాళ్ళకి రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి. రూబిక్ క్యూబ్ ఎన్ని క్లాసెస్లో అయిపోతుంది అని అడుగుతున్నారు. నేనైతే సరిగ్గా పిల్లలకి క్లాసెస్ ఇప్పించట్లేదు అనమాట. ఎందుకంటే నాకు ఏదో ఒక పని ఉండడము, ఊరు వెళ్ళడము, సో ఆ రోజు క్లాసెస్ మిస్ అయిపోతున్నాయి అనమాట. అందుకనేసి మాకు నెలలు ఎక్కువగానే పట్టేసినాయండి. కాకపోతే ఎయిట్ నైన్ క్లాసెస్లో క్యూబ్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది అని విన్నాను. మీరు ఒకసారి టీచర్ని కాంటాక్ట్ అవ్వండి. టీచర్ నెంబర్ స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. Shanu already six by six అయితే చేసేస్తుంది కదా. ఇప్పుడు ఇంకొక రెండు క్యూబ్స్ అయితే కొన్నామండి. ట్రయాంగిల్ క్యూబ్ ఒకటి, ఇంకో టూ బై టూ క్యూబ్ ఒకటి తీసుకున్నాము. ఇప్పుడు అవి నేర్చుకుంటుంది షాను. ఇంకా మను అయితే ఇప్పుడు వరకు క్యూబే నేర్చుకోలేదండి. ఇప్పుడు అలా అక్క పక్కన కూర్చుని అది కూడా నేర్చుకుంటుంటే టీచర్ దానికి కూడా క్లాస్ అయితే చెప్తున్నారు. అత్తయ్య మావయ్య చూస్తున్నారన్నమాట షాను మను ఎలా చేస్తున్నారా అనేసి.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ అవ్వంగానే గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు పది నిమిషాల తక్కువ తొమ్మిదింటికల్లా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసాను.
ఈరోజు ఇంట్లో చాలా పనులు పూర్తి చేశాను. రోజు కూడా కొంచెం ఎక్కువ పనులు చేయడం వల్ల నాకేంటో త్వరగా నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అవుతుందండి, ఫుల్ నిద్ర అయితే వస్తుంది. కానీ కొంచెం చేయాల్సిన ఎడిటింగ్ అయితే ఉంది. జస్ట్ ఒక షార్ట్ ఉందనమాట, దాన్ని ఎడిట్ చేసుకుంటే చాలా వరకు ఫుటేజ్ని డిలీట్ చేసేయచ్చు. అప్పుడు ఫోన్ అయితే ఖాళీ అవుతుంది. సో క్విక్గా అదైతే ఎడిట్ చేసేసుకుంటాను. ఇంకా ఈరోజు మీరు చూసిన ఇంట్లో పనులతో పాటు నేను ఇంకా అడిషనల్గా లగేజ్ ప్యాకింగ్ కూడా చేసుకున్నాను. తర్వాత కొత్త బట్టలు అవన్నీ ట్రై చేసి వాటిని షార్ట్లు అయితే షూట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా రెండు పనులు అయితే ఆగిపోయినాయండి. ఎంత ఫాస్ట్గా చేసినా రెండు పనులు ఆగిపోయినాయి. ఒకటి ఫేస్బుక్ శాలరీ ఎంత వచ్చింది అన్నది షూట్ చేద్దాం అనుకున్నాను, కూర్చుని మాట్లాడేది, అదైతే చేయలేదు. ఇంకొకటి ఒకటి ట్రిప్ కోసం ఒక మూడు నాలుగు కుర్తీస్ అయితే తెప్పించుకున్నాను అనమాట. అది కూడా షూటింగ్ అయితే ఆగిపోయింది. ఇంక ఈ రెండు రేపు కొంచెం ఎర్లీగా లేచి వాటిని అయితే కంప్లీట్ చేసేయాలి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.